అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేస్తామో తెలుసుకుందాము. నిత్య జీవితంలోని ప్రతి అంశాన్ని కళాత్మకంగా తీర్చిదిద్దటం భారతీయుల విశిష్టత. ఇంటి పరిసరాల్లో నుండి ఒక్క సూక్ష్మజీవి కూడా గుమ్మం దాటి లోపలకు వచ్చే వీలు ఉండదు కనుక ప్రతి ఇంటి ముందు ముగ్గులు వేస్తాము. కనుక తప్పనిసరిగా ప్రతిరోజు గుమ్మంలో ముగ్గు వేసి తీరాలని పెద్దలు చెప్పిన మాట. పిండితో ముగ్గు వేయడం దేనికంటే చీమలు మొదలైన వాటికి ఆహారం కోసం. వాటికి ఆహారం ఇవ్వటానికి కూడా కారణాలున్నాయి. ఒకటి భూతదయ, రెండవది ఆహారం దొరికింది కనుక చీమలు దాన్ని దాటి ఇంటి లోపలికి రావు. ముగ్గులలో కళాత్మకతయే కాదు, భావుకత కూడా నిండి ఉంది. పురాణ విజ్ఞానం ఉంది, ఖగోళ పరిజ్ఞానం ఉంది. ముగ్గులకు పెట్టిన పేర్లు ఈ విషయాన్ని తెలియజేస్తాయి. మారేడు దళం, అష్టదళ పద్మం, నాగబంధం మొదలైనవి ముగ్గులకున్న పవిత్రతను సూచిస్తాయి. చేప ముగ్గు, కూర్మం మొదలైన పురాణ విజ్ఞానాన్ని తెలియజేస్తాయి. స్వర్గద్వారాలు, రథం ఖగోళ విజ్ఞానాన్ని సామాన్యులకు గుర్తు చేస్తాయి. ధనుర్మాస సమయంలో వేసే గుమ్మడి పండు, వరి కంకులు ఆ సమయంలో వచ్చే పంటలను గుర్తు చేస్తాయి. ఇక మల్లెపందిరి, ఉయ్యాల మంచం ఇలా స్త్రీల మనోభావాలకు దర్పణం మాత్రమే కాక సృజనాత్మకతని ప్రతిబింబిస్తాయి ముగ్గులు. సమకాలిక అంశాలు, భావాలు, ఉద్యమాలు కూడా ముగ్గులలో ప్రత్యక్షమవుతూ ఉంటాయి. స్వాతంత్రోద్యమ కాలంలో జెండాల ముగ్గులలో చోటు చేసుకున్నాయి. ఇప్పటికీ స్వాతంత్ర దినం, గణతంత్ర దినం వంటి సందర్భాల్లో జెండాలున్న ముగ్గులు ఎన్నో కనపడుతుంటాయి. నక్షత్రాలు లాంటి చుక్కలు పెట్టి వాటిని అందంగా కలుపుకొని పోతూ నక్షత్ర మండలం దిగి వచ్చిందనే భ్రాంతి కలిగించగలరు. వీధిలో ఒక ఇంటి ముగ్గు పక్కింటి ముగ్గుతో కలుపుతూ ఊరి చివరి వరకు ఒకే ముగ్గులాగా భావించే విధంగా వేసి సమైక్యతని ప్రదర్శించగలరు. ముగ్గుల వెనుక ఉన్న సాంప్రదాయానికి అర్థం మన పూర్వీకులు ప్రకృతి, పంటల మధ్య అనుబంధాన్ని చూపించడానికి ముగ్గులు వేసేవారు. సంక్రాంతి రోజున పంట ఇంటికి రావడాన్ని స్వాగతిస్తూ భూమాతకు కృతజ్ఞతగా ముగ్గులు వేయడం ఒక శుభ సంకేతంగా భావించబడింది. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి హిందూ సాంప్రదాయం ప్రకారం ఇంటి ముందు ముగ్గులు వేయడం ద్వారా లక్ష్మీదేవి వస్తారని నమ్మకం ఉంది. అందుకే సంక్రాంతి రోజుల్లో ప్రతి ఇంటి ముందు కొత్త ముగ్గులు వేస్తారు. అలాగే రంగురంగుల ముగ్గులు వేస్తారు. సంపద, శాంతి, శుభాన్ని సూచిస్తాయి ఈ ముగ్గులు. పర్యావరణానికి మేలు చేస్తాయి. పూర్వం ముగ్గులు బియ్యపిండి లేదా గోధుమ పిండితో వేసేవారు. దీనివల్ల చీమలు, పక్షులు వంటి చిన్న జీవులకు ఆహారం లభించేది. అంటే ఇది ప్రకృతి పట్ల మన బాధ్యతను చూపించే మంచి అలవాటు కూడా. సాంస్కృతికత గుర్తింపు. ముగ్గులు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక.
తరతరాలుగా ఈ కళ కొనసాగుతోంది. పెద్దలను చూసి పిల్లలు కూడా ముగ్గులు వేయడం నేర్చుకుంటూ వస్తారు. ఇలా మన సంప్రదాయం ఒక తరం నుంచి మరొక తరానికి చేరుకుంటుంది. సంక్రాంతి కొత్త సంవత్సరానికి ఆరంభం లాంటిది. అందుకే ఇంటి ముందు ముగ్గులు వేస్తూ శుభాలను ఆహ్వానిస్తారు. మంచి రోజులు రావాలని ఆకాంక్షిస్తూ ఈ సాంప్రదాయాన్ని పాటిస్తారు. ముగ్గులు వేయడం ఒక రకమైన ధ్యానం లాంటిది. రంగులు, ఆకృతులతో ముగ్గులు వేయడం వల్ల మనసుకు శాంతి, సానుకూల భావన పెరుగుతుంది. సంక్రాంతి సందర్భంగా ముగ్గులు వేయడం కేవలం అలంకరణ మాత్రమే కాకుండా మన సంస్కృతి, ప్రకృతి పట్ల ప్రేమను కూడా చాటుకుంటుంది. ఇలా మన పండుగలను సాంప్రదాయాలతో జరుపుకుంటే వాటి అసలైన అందం తెలుస్తుంది. సంక్రాంతి సందర్భాల్లో ముగ్గులు వేయడం కేవలం ఆనందం మాత్రమే కాక ఒక జీవన మూల్యాన్ని, మన పూర్వీకులు వారసత్వాన్ని కూడా సూచిస్తుంది. సంక్రాంతి అనగానే ముగ్గులు, పిండి వంటలు, కొత్త బట్టల తలుకులు వెదజల్లుతూ పండగ వాతావరణాన్ని తలపిస్తుంది. ధనుర్మాసం వచ్చిందంటే చాలు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో నేలగంటి ముగ్గులతో ఇళ్ళన్నీ దర్శనమిస్తాయి. రంగుల్ని ragoli అని కూడా అంటారు. ragoli అనేది సంస్కృత పదం రంగవల్లి నుంచి వచ్చింది. రంగ్ అంటే రంగు, అవల్లి అంటే వరుసలు, గీతలు అని అర్థం. ఇంటి ముందు ముగ్గు పెడితే మంచి జరుగుతుందని, ఇంట్లోకి అతిథులకు ఆహ్వానించడానికి గుర్తు అని చెప్తుంటారు. ముఖ్యంగా సిరి సంపదలనిచ్చే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు భావిస్తారు. నిజానికి ముగ్గు వేయడం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. పూర్వం రోజుల్లో ప్రతిరోజు వాకిల్లో బియ్యపిండితో ముగ్గులు వేసేవాళ్ళు. ఆ పిండిని పశువులు, పక్షులు తినేవి. అలా మూగజీవాల ఆకలి కొంత తీర్చినట్టే అయ్యేది. అలాగే మనుషులకు మూగజీవాలకు మధ్య ఒక అనుబంధం ఏర్పడేది. మూగజీవాల ఆకలి తీరడంతో పాటు ముగ్గు వేసిన వాళ్ళకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. వంగి ముగ్గులు వేయడం వల్ల పొద్దున్నే శరీరానికి వ్యాయామం అందించినట్లు అవుతుంది.
ముగ్గులు వేయడంలో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ముగ్గుల్లో చుక్కలు, మెలికలు, గీతలు అని రకరకాలు ఉంటాయి. వీటి వెనుక కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ముగ్గు వేసేటప్పుడు దాన్ని అబ్జర్వ్ చేసే కొద్దీ మైండ్ రిలాక్స్ అవుతుంది. దీన్నే ఇంగ్లీష్లో సూతింగ్ ఎఫెక్ట్ అంటారు. ఇక ముగ్గులకు వాడే రంగుల్లో తెలుపు స్వచ్ఛతకు, ఎరుపు బలానికి, పసుపు సంపదకు, ఆకుపచ్చ సామరస్యానికి, కాషాయం త్యాగానికి, నీలం రంగు ఆనందానికి గుర్తు. ఈ సంపదలన్నీ మన ఇంటికి రావాలని ముగ్గులతో సంక్రాంతి పండుగ నాడు ఆహ్వానం పలుకుతాం. తెలుగు ఇళ్లలో ముగ్గులు వేయడానికి ప్రధాన కారణాలు ఇంటికి అందం, శ్రేయస్సు, సానుకూల శక్తిని తీసుకురావడం, లక్ష్మీదేవిని ఆహ్వానించడం, చెడు శక్తులను దూరం చేయడం మరియు పక్షులకు ఆహారం అందించడం వంటివి. ఇవి కేవలం అలంకరణే కాకుండా ఆధ్యాత్మిక, ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగి ఉంటుంది. ముగ్గులు వేయడానికి ముఖ్య కారణాలు అదృష్టం మరియు శ్రేయస్సు, సానుకూల శక్తి, చెడును నివారించడం, పక్షులకు ఆహారం, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, ఆరోగ్య ప్రయోజనాలు, సంస్కృతి మరియు సాంప్రదాయం. Thank you for watching. Please subscribe my channel.